ఇప్పుడు ఢిల్లీ స్కామ్ ఎలా జరిగిందో డీటెయిల్డ్గా మనం భరతవర్షలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, డీటెయిల్డ్గా ఆన్ బోర్డు. ఓకే, ఏ విధంగా ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి అడ్డంగా దొరికిపోయిన తర్వాత అడ్డదిడ్డమైన వాదనలు చేయకూడదు, అప్రూవర్గా మారిపోవాల్సిందే అంతే, ఇంకేం మార్గం లేదు కవితకి, నాకు తెలిసి, నాకున్నటువంటి ఆలోచన పరిజ్ఞానం ప్రకారం. ఎందుకంటే ఎన్ని లిటిగేషన్స్ వెతికినా, మొత్తం చట్టానికి సంబంధించిన పుస్తకాల్ని తిరగవేసిన ఛాన్స్ లేదు. ఎందుకంటే అప్రూవర్లు అప్రూవర్లు చెప్తున్న విషయాలు, ఈ సుకేష్ కుమార్ విడుదల చేసిన లేఖ ఒక్కటి చాలదా? సుకేష్ కుమార్ విడుదల చేసిన లేఖ అక్క అక్క అని చెప్పేసి ఏం మాట్లాడిండో చూశారు. వంద కోట్ల రూపాయల్ని ఆమ్ ఆద్మీ పార్టీకి కవిత పంపించింది. ఏ మార్గంలో పంపించింది ఏంటి అదంతా కూడా తేటతెల్లమైపోయింది. ఆయా ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు, వాటిల్లో డేటాని బ్యాకప్ పెట్టారు, వాట్సాప్ చాట్లను అప్రూవర్గా మారినటువంటి సుకేషే ఇచ్చాడు. అలాగే ఇవాళ రేపు సిసోడియా కూడా కేజ్రీవాల్కి అగేనిస్ట్గా మారొచ్చు. సిసోడియా జైల్లో ఉన్నాడు కదా, ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి, మాజీ ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి, ఒకటి కాదు అన్ని అన్ని శాఖలు ఆయన దగ్గరే పెట్టుకున్నాడు. ఎందుకంటే ఆయన ద్వారా తప్పులు జరగాలి కదా, కేజ్రీవాల్ పేరు రాకూడదు. కాబట్టి కేజ్రీవాల్ తెలివిగా ఏం చేస్తాడంటే పక్వాడి భుజం మీద నుంచి ఆడతాడు. కానీ పాపం ఎప్పుడైనా సరే వదిలిపెట్టదు, చేసిన కర్మ ఎవరిని వదిలిపెట్టదు. సో అల్టిమేట్గా అది బూమరాంగ్ అయ్యి తిరిగి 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 ఇప్పుడు కేజ్రీవాల్ గుమ్మం దగ్గర ఆగింది. తొమ్మిదో సమన్ల రూపంలో ఈడీది చేరింది. అటుపక్క జల్ బోర్డులో చే జల్ బోర్డు అనే ఒక ఇష్యూలో కూడా అక్కడ కూడా నిధులను మింగేశాడు, అందులో కూడా డౌట్ లేదు, అందులో కూడా పోతాడే. ఏదో విధంగా తీహార్ జైలు తీహార్ జైలు అయితే ఆహ్వానం పలుకుతోంది కేజ్రీవాల్కి. వీరందరూ అక్కడ లోపలికి వెళ్ళిపోయి అక్కడ నూతన మద్యం పాలసీ గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఇక నూతన మద్యం పాలసీ గురించి మాట్లాడి నాకెంత నీకెంత అని సరదాగా ఆడుకోవడమే, ఇక ఇంకేం మార్గం లేదు. ఈరోజు కవిత చేసినటువంటి ఈ దురాశ వలన, కవిత వ్యవహరించినటువంటి ఈ తీరు వలన టోటల్ కేసీఆర్ రాజకీయ జీవితం డామిట్ అడ్డం తిరిగిందని చెప్పొచ్చు. అంత దారుణమైనటువంటి స్థితిలో ఉంది ఈరోజు. జస్ట్ because ఒక చిన్న తప్పు, అంటే చాలా చేస్తారు కానీ అడ్డంగా దొరికే తప్పులు మాత్రం కొన్ని ఉంటాయి. ఇప్పుడు మోదీ మూడో టర్మ్లో వచ్చిన తర్వాత ఈరోజు మనం అనుకుంటున్నాం చాలామంది అవినీతి కుంభకోణాలు చేసి సీఎంలు అయిపోయి ఉన్నారు, పీఎంలు అయిపోయి ఉన్నారు అని చెప్పేసి, సీఎంలు ఎంపీలు అయిపోయి ఉన్నారని చెప్పేసి వాళ్ళు కూడా వెళ్తారు. మీరు గుర్తుపెట్టుకోండి, రాసుకోండి, ఒక్కడు కూడా ఈ అవినీతి కేసులో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ దర్యాప్తులో భాగంగా కఠినమైనటువంటి పరిస్థితుల్ని ఫేస్ చేయక తప్పదు. సో కవిత విషయంలో ఇప్పుడు ఏం జరిగింది, కవిత తాజాగా అమ్మ కావాలి అంటుంది, అమ్మ కావాలి అని ఏడుస్తూ ఉంది కవిత. ఇప్పుడు మనం చూసి జాలిపడాలా, అయ్యో పాపం ఆడపిల్ల అని చెప్పేసి? కాదు కదా. అదే నోటితో, ఇదే కవిత అదే నోటితో ఎన్నో సందర్భాల్లో మద్యాన్ని నిషేధించాలని మాట్లాడారు, నీతి కబుర్లు చెప్పారు. అదే మద్యం దందా కోసం కోట్ల రూపాయలు ఆర్జించాలని చెప్పి కోట్ల రూపాయలు లంచాన్ని కూడా ఇచ్చారు. ఇప్పుడు రౌజ్ అవెన్యూ కోర్టుకు కవిత స్పెషల్ రిక్వెస్ట్, తల్లి శోభ కుమారులను కలిసేందుకు అనుమతి ఇవ్వాలని వినతి. సో ఇది మానవత్వ కోణంలో చూపి చూసింది కాబట్టి న్యాయస్థానం అంగీకరించింది, కలవచ్చు, తప్పులేదు. సుప్రీంలో పాత రిట్ పిటిషన్ ఏదైతే ఉందో మహిళల్ని మహిళల్ని ఈ వీడియో కాన్ఫరెన్స్ ద్వారానో లేకపోతే ఇంటి వద్దకే దర్యాప్తు సంస్థ అధికారులు వచ్చి విచారించాలని చెప్పేసి ఒక రిట్ పిటిషన్ వేశారు. దాన్ని వెనక్కి తీసుకున్నారు. అండ్ ఇంకొక పిటిషన్ వేశారు. అదేంటంటే ఈడీ ఈవిడి పైన చేసినటువంటి దర్యాప్తు ఏదైతే ఉందో అది అక్రమం, కాబట్టి ఈడీ మీద దర్యాప్తు చేయండి అని చెప్పి. ఇది ఇలా ఇలా ఉంటాయన్నమాట మన దగ్గర అధిక తెలివితేటలు, సావు తెలివితేటలు అంటారు వెయిట్నే. ఈడీ కస్టడీని రద్దు చేయాలంటూ విన్నపం. ఎలా రద్దు చేస్తారు? ఎలా రద్దు చేస్తారు చెప్పండి? అధికారంలో ఉంటూ అడ్డదిడ్డమైన పనులు చేసి ప్రజలకు అంబాసిడర్లుగా ఉండాలి, ప్రజలకు మార్గనిర్దేశకంగా ఉండాల్సిన మీరు ఈరోజు అడ్డదిడ్డమైన పనులు చేసి అడ్డంగా బుక్ అయిపోయిన తర్వాత వాటిని ఒక మరి ఏ విధంగా కోర్టు యాక్సెప్ట్ చేయాలి? ఈ చట్టాలన్నీ ఇంకెందుకు? కేవలం సామాన్యుల మీద ప్రయోగించడానికేనా? ఈరోజు కవిత లేకపోతే ఇంకెవరైనా కేజ్రీవాల్ వీళ్ళందరూ కూడా వారికి ఉన్నటువంటి హోదాలు పదవుల రీత్యా ఇటువంటి కేసుల నుంచి బయటకు వచ్చేస్తే సామాన్య ప్రజానీకం ఎలా దీన్ని తీసుకుంటుంది? కేవలం ఈ చట్టాలు మా మీదేనా? పోలీసులు బూటుకాళ్ళతో తన్నేది మాకేనా? మేము ఏ తప్పు చేయకపోయినా నిందితులమైనప్పటికీ కూడా మమ్మల్ని రోడ్డు మీదకు లాగేస్తారా? మీడియా కూడా ఎంత దారుణంగా హిపోక్రటిక్గా వ్యవహరిస్తుందంటే ఇలాంటి విషయాల్లో. ఈవెన్ మీడియా కూడా ఒక డ్రగ్స్ ఏదన్నా ఆ డ్రగ్స్ స్కాండల్ జరిగిందనుకోండి, సినిమా వాళ్ళ పేర్లను హైలైట్ చేస్తుంది, రాజకీయ నాయకుల పేర్లను హైలైట్ చేయదు. లోకువ దొరికారు వాళ్ళని ఏమన్నా అంటే పడు ఉంటారు, లేదా మామూలుగా ఉన్నటువంటి సామాన్యుల పేర్లను హైలైట్ చేసి టెడ్ అని చెప్పేసి బ్రేకింగ్ న్యూస్ వేస్తారు, టడక్ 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 అని రిపీట్ మోడ్లో రిపీట్ మోడ్లో. అదే ఒక్క జస్ట్ ఒక వార్డు మెంబరు కొడుకున్నా వాడి పేరు ఏదు వేయదు. ఒకవేళ వేసినా ఆ తర్వాత లోపల డీలింగ్ జరిగిన తర్వాత మళ్ళీ బ్రేకింగ్ న్యూస్ ఆగిపోతుంది. అలాంటి మీడియాలో ఉన్నాం మనం. ఈరోజు కవిత గురించి, ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ గురించి మనం నిర్భయంగా చెప్తూ ఉన్నాం. కొన్ని థ్రెట్స్ వస్తాయి ఇలా చెప్పడం వల్ల కూడా. అయినా కూడా ఈడీ, సిబిఐ అవి ఇచ్చినటువంటి ఛార్జ్ షీటు, అందులో ఉన్నటువంటి విషయాలను ఆధారంగా చేసుకుని చెప్తున్నాం. మనమే సొంతంగా అల్లి కళ్ళబుల్లి మాటలు చెప్పట్లేదు కదా, కళ్ళబుల్లి కబుర్లు చెప్తోంది ఈరోజు ఈడీకి కానీ సుప్రీంకోర్టుకి కానీ వీళ్ళు. సో ఒకటే ఆప్షన్ ఏంటంటే కవిత దగ్గర అప్రూవర్గా మారడం. మిగతా వాళ్ళందరూ ఏం తెలివి తక్కువ వాళ్ళు కాదు. పిళ్ళై నుంచి సుకేష్ వరకు ప్రతి ఒక్కరూ కూడా, ఈవెన్ రేపొద్దున సిసోడియా కూడా అప్రూవర్గా మారిపోతారు. అందరూ అప్రూవర్గా మారితేనే అసలు దొంగ కేజ్రీవాల్ అడ్డంగా బుక్ అవుతాడు. అప్పుడు కాస్త శిక్షలో తగ్గే అవకాశం ఉంటుంది. చాలామంది నిపుణులు కూడా చెప్తున్న మాట. ఆల్రెడీ నాకు తెలిసి వాళ్ళ లాయర్లు కూడా అమ్మ ఏమ్మ అప్రూవర్గా మారిపోతావా అని చెప్పుండొచ్చు కూడా. తర్వాత ఇంకా ఈ కేసు విషయంలో మనం మాట్లాడే నిన్న సుకేష్ లేఖ ఒక్కసారి చూద్దాం చూడండి. సుఖేష్ మాట్లాడిన లేఖలో ఏముందో మీకు ఒకసారి. సుఖేష్ రాసినటువంటి లేఖ ఈడీ ప్రకటించినటువంటి ఈడీ ఒక వంద కోట్ల రూపాయలు కవిత కుమ్మక్కై పంపించారు అన్న అధికారిక ప్రకటన కంటే ప్రమాదకరంగా ఉంది. అధికారికంగా తీహార్ జైలు కౌంట్ డౌన్ మీకు ప్రారంభమైంది. తీహార్ జైలు కౌంట్ డౌన్ మీకు ప్రారంభమైంది. త్వరలో మీరు తీహార్ జైలు క్లబ్లో సభ్యులు కాబోతున్నారు. అక్క, Delhi C M Arvind Kejriwal సైతం త్వరలోనే అరెస్ట్ అవుతారక్క. సింగపూర్, హాంకాంగ్, జర్మనీలో దాచుకున్న అక్రమ సంపాదన అంతా బయటపడుతుందక్క. వాట్సాప్ చాటింగ్, కాల్స్పై దర్యాప్తు జరుగుతోందక్క. అరవింద్ కేజ్రీవాల్ను కాపాడే ప్రయత్నం చేయవద్దని నా సలహా. కేసు విషయాలు దాచిపెట్టే ప్రయత్నం చేయవద్దని నా సలహా. ఈ కేసులో కావాల్సినన్ని సాక్ష్యాలు ఉన్నాయని కోర్టుకు తెలుసు. మీ అందరికీ తీహారు జైల్లో స్వాగతం పలికేందుకు నేను ఎదురు చూస్తుంటాను అని చెప్పేసి ఆయన మాట్లాడాడు. సో అది మీకు ఎగ్జాక్ట్గా ఎలా రాశాడు అంటే మీకు పంపిస్తా, ఒకసారి నేను దీంట్లో చూపిస్తా స్క్రీన్ మీద. ప్రెస్ స్టేట్మెంట్ ఎవరు? సుఖాష్ చంద్రశేఖర్. నేను సుఖాష్ కుమార్ అనేస్తున్నాను. సుఖాష్ చంద్రశేఖర్ మండోలి జైలు నుంచి, ఓకేనా? ఎప్పుడు పంపించాడు? పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు. Press statement. Dear K Kavitha Akkayya, the truth has prevailed. The dramas of saying fake cases, fake allegations, political witch hunt has fallen flat. All your karmas are coming back to you, Kavitha Akkayya. ఇవన్నీ వద్దు, ఈ ఈ యొక్క ఈ దర్యాప్తులు ఇవన్నీ ఫేక్, మా మీద దాడి చేస్తున్నారు, పొలిటికల్గా బీజేపీ ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈడీ దర్యాప్తుల్ని మా మీద ఉసుగొలుపుతూ ఉంది, ఇవన్నీ వద్దక్క ఆపి, ఎందుకంటే కర్మ అనేది రివర్స్ కొట్టింది అని చెప్పేసి ఆయన మాట్లాడాడు. మొత్తం లెటర్లో point to point. Now you have to face the power of truth. నువ్వు నిజాన్ని ఫేస్ చేయాల్సినటువంటి పరిస్థితి టైం వచ్చింది. You always thought you were untouchable, అలాగే invisible, but you forget this new Bharat law is strong and powerful than ever. నువ్వు అనుకున్నావు నువ్వు ఎవరికి దొరకవు అని చెప్పేసి, నువ్వు చాలా పవర్ఫుల్ అని చెప్పేసి, కానీ అక్కయ్య ఇది కొత్త భారత్, పవర్ఫుల్ భారత్, కాబట్టి you can't escape. Two things I had stated in my press statement last year. B R S would be thrown out of power in Telangana in assembly polls. Your countdown for arrest and to be part of uh, Tihar club. So looks like both have happened now. రెండు అనుకున్నాను, ఒకటి బీఆర్ఎస్ ఓడిపోతుందని, ఇంకొకటి నీవు జైలుకు వస్తావని. ఈ రెండు కూడా ఆల్మోస్ట్ ఆల్ జరిగిపోయినట్లే. సో ఇవంతా కూడా మీరు ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే, అయినా కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాం మళ్ళీ. However now a Pandora box of corruption is going to be out and open by this arrest of yours Kavitha Akka. You and all your corrupt associates, including the king of corruption, my dearest Arvind Kejriwal, is going to be exposed to another level. మీరందరిది ఒక ఎత్తు అయితే king of the corruption Kejriwal, king of the corruption, అతగాడు అరెస్ట్ అయ్యే విధానం, అతగాడు దొరికి దొరకబట్టే విధానం మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది అక్కయ్య అని చెప్తున్నాడు. Thousands of crores that you and your party has looted and stacked in Singapore, Hong Kong and Germany will all be out in open. I am sure, I am sure you and the relevant people understand this. Okay, మీరు సంపాదించుకున్న అవినీతి సొమ్ము ఏ ఏ దేశాల్లో, సింగపూర్, హాంకాంగ్, జర్మనీ లాంటి దేశాల్లో అవన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. అక్క, all your ghee tin stories, Range Rover collection stories, Goa stories, contract stories, as per the WhatsApp screenshots I had shared last year is going to be investigated and proven right in the open now. There is no way out now అక్కయ్య. దారి లేదు, ఇంకా అన్ని దారులు మూసుకుపోయినాయి. ఏవైతే నెయ్యి టిన్ని నెయ్యి నెయ్యి డబ్బాల స్టోరీలు, రేంజ్ రోవర్ల కథలు, ఇవన్నీ కూడా గోవా కథలు, కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ల కథలు, ఇవన్నీ కూడా ఎక్స్పోజ్ అయిపోయినాయి, వాళ్ళకి తెలిసిపోయిన విషయాలు. సో ఇంకా అన్ని దారులు మూసుకుపోయినాయి అని చెప్పేసి ఈ సుఖాష్ చెప్ సుఖాష్ చంద్రశేఖర్ చెప్తున్నాడు. Anyways, like I said before, Kavitha అక్క, you will always be my elder sister irrespective of me exposing you and all your involvement and corruption. So నేను ఇవన్నీ చెప్తున్నానక్క, అలాగని చెప్పేసి నువ్వు నాకు అక్క అక్కవు కాకుండా పోవక్క అని చెప్పేసి ఎంత దారుణంగా ట్రోల్ చేస్తున్నాడంటే ఒక లెటర్ ద్వారా కూనీ చేసేసాడు ఏకంగా. గతంలో కూడా రెండు మూడు లేఖలు రిలీజ్ చేశాడు, వాటితో పోల్చుకుంటే ఈ లేఖలు అత్యంత భయంకరంగా ఉన్నాయి. అంటే కవితని నిండా ముంచేసేటటువంటి విధానంలో ఇక్కడ సుఖాష్ వెల్లడించినటువంటి విషయాలు మనం చూడొచ్చు. One sincere advice to you there is uh, one sincere advice to you there is no use of trying to still hide everything and try to safeguard the kingpin and the godfather of this scam Arvind Kejriwal. నువ్వు ఇప్పటికీ కూడా ఈ యొక్క ట్రయల్స్లో ఉన్నావు అనుకో, నువ్వు కాపాడుకోవడానికి లేకపోతే ఎస్కేప్ అవ్వడానికి ఏదో దాయడానికి ఇంకా ట్రై చేస్తూ ఉన్నావు అనుకో, అంటే Kejriwal king of the corruption కేజ్రీవాల్ని కనుక నువ్వు ప్రొటెక్ట్ చేయాలని ట్రై చేస్తూ ఉంటే కనుక అది వర్కౌట్ అవ్వదు, అది నీకు ఇంకా ఎక్కువ టిపికల్ సిచ్యువేషన్స్ని క్రియేట్ చేస్తుంది. Because now the people of this country and the the honourable courts all know the truth, there is enough evidence to prove all your corruption. So అందరికీ, దేశానికి తెలుసు, అట్ the same time ప్రజలకు తెలుసు, కోర్టులకు తెలుసు. కాబట్టి ఈ కరప్షన్లో ఉన్నటువంటి వాస్తవాలు అందరికీ తెలుసు కాబట్టి ఏది దాయడానికి ప్రయత్నం చేయకు. Anyways, will see you soon అక్క for face to face confrontation in accordance to law at E D and C B I. E D C B I కొన్ని సందర్భాల్లో ఇద్దరు ముగ్గురిని క్రాస్ క్వశ్చన్ చేస్తుంది కదా, అలాంటి సందర్భంలో మనం ఇద్దరం కలుసుకుందామని కూడా మాట్లాడిండు ఆయన. However, I welcome you to the greatest Tihar club అక్క. దారుణమైన ట్రోలింగ్ అసలు. I'm sure your other brother and kingpin of corruption Kejriwal ji has arranged all luxury for your long stay in Tihar club. One more last thing before conclude this press statement. Film అభీ బాకీ హై. కంక్లూడ్ ఏంటంటే ఇంకా సినిమా చాలా ఉంది. My dear Kejriwal ji, your next now, you are next now. No matter how much you try, it's all over now. It is the climax.
For all your lies and drama. నీవు ఆడే నాటకాలకి, డ్రామాలకి, అబద్ధాలకి ఇది క్లైమాక్స్ కేజ్రీవాల్ కేజ్రీవాల్ గారు అని చెప్పేసి సుఖాష్ చెప్తా ఉన్నాడు. Now come to all your brothers and sister at the at your own very own Tihar club my dear Kejriwal ji. అందరూ వచ్చేసారు, నువ్వు కూడా వచ్చేస్తావు తిహార్ జైలుకి, తిహార్ జైలుకి స్వాగతం అని చెప్పి thanking you respectfully Sukesh Sukash Chandrasekhar సుకేష్గా. మరి ఒరిజినల్గా లెటర్ ఇది, ఒరిజినల్గా ఆయన రాసినటువంటి లెటర్ ఇది. దాన్ని ప్రింట్ మోడ్లో మనం ఇప్పటివరకు చూసాం ఇది, ఓకేనా? ఈ లెటర్ ఇప్పుడు అత్యంత కీలకంగా కానుంది. ఈ లెటర్లో ఉన్నటువంటి వాస్తవాల్ని, లేకపోతే ఈ లెటర్లో ఉన్నటువంటి ఆరోపణల్ని ఫేస్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఎవరికి ఉంది? కవితకు వచ్చింది. ఆ తర్వాత ఎవరికి ఉంది? కేజ్రీవాల్కి ఉంది. ఆల్రెడీ లోపల ఉన్నటువంటి వాళ్ళకి ఉంది. ఇంత జరిగినా కూడా ఇంకా మేము శుద్ధపోసలము అనేలాగా కలరింగ్ ఇచ్చేటటువంటి ఇలాంటి కేసుల్లో ఎవరైనా ఉంటే చాలా కంపరంగా ఉంటుంది. కాబట్టి ఇంకేం ఆప్షన్ లేదు, లొంగిపోవడం తప్ప. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.